మన వేదికను అలంకరించవలసిందిగా మా అగ్నిమాపక అధికారి జె కృష్ణకాంత్ గారిని కోరడం. మరియు సీనియర్ ఎల్ఎం కె రవీందర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మరియు అలాగే అలాగే మరియు ఇంకో ప్రధాన అగ్నిమాపకుడు. ఈరోజు ముఖ్యంగా అగ్నిమాపక వారోత్సవం విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈరోజు జరుపుకుంటున్నది పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగో తేదీన ముంబై విక్టోరియా డాక్ యార్డ్ లోపల అరవై ఆరు మంది అగ్నిమాపక దళ సిబ్బంది ఒక భారీ నౌక ప్రమాదం లోపల అసువులు బాసినందుకు వారి యొక్క ఆత్మశాంతి కోసం మనం దేశవ్యాప్తంగా అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దానికి ఇప్పుడు మన అగ్నిమాపక అధికారి గారిని.
అందరికీ good afternoon. First of all అగ్నిమాపక వారోత్సవాలకు విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ ఒక నౌకకి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు దాంట్లో అరవై ఆరు మంది ఫైర్ ఫైటర్స్ చనిపోవడం జరిగింది. వారి స్మారకార్థం మనం ఇది జాతీయ వ్యాప్తంగా మన అగ్నిమాపక వారోత్సవాన్ని ఫోర్టీన్త్ ట్వంటీ వరకు జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లకు వెళ్ళడం జరిగింది. అలాగే అవేర్నెస్ పబ్లిక్ అవేర్నెస్ చేయడం జరిగింది. మనం చూసుకుంటే ఫోర్టీన్ రోజు మన బస్ స్టాండ్ సర్కిల్లో, నెక్స్ట్ ఫిఫ్టీన్ రోజు మన హాస్పిటల్స్లో, మళ్ళీ అలాగే థియేటర్స్ అండ్ మాల్స్, గోడౌన్స్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్లేసెస్లో మనం అవేర్నెస్ పబ్లిక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు తెలియ తెలియజేసుకుంది ఏమంటే, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాటి వాటికి ముందు మనం చర్యలు ఏమేమి తీసుకోవాలి, అది అవగాహన ఉంటే మనం దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తగ్గించుకోవచ్చు అగ్ని ప్రమాదాలు. Prevention is better than cure అంటారు. అంటే ఒక రోగం రాకముందే దానికి తగ్గట్టుగా మనం ఫుడ్ కానీ డైట్ కానీ ఏమైనా ఫాలో అయితే అది మన దరి చేయకుండా ఉంటుంది. అలాగే మనం అగ్ని ప్రమాదం జరిగినప్పుడే మనం చేస్తామంటే అది చాలా అగ్ని ప్రమాదంతో పాటు చాలా నష్టపోతాం. అగ్ని ప్రమాదంతో పాటు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం రెండు నష్టపోతాం. అది జరగకుండా ఉండడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ మనం మా డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున అలాగే అంటే వారంలో ఐదు రోజులు అవేర్నెస్ చేస్తూనే ఉన్నాం, అంటే మండే టు ఫ్రైడే. అదేవిధంగా అగ్నిమాప అగ్నిమాపక వారోత్సవాల భాగంగా ఈ మోక్ డ్రిల్స్ నిర్వహించడం వల్ల స్మోక్ డ్రిల్స్ ఎట్లా ఆర్పుతాం, మన ఫైర్ డిపార్ట్మెంట్ మన మన దగ్గర ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉంటాయి, అవన్నీ చూపిస్తే వాళ్ళకు ఒక అగ్ని ప్రమాదం జరగకముందు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో తెలుస్తుంది. అలాగే సి మనం నార్మల్గా చూసుకున్నట్టయితే మనం సిగరెట్, బీడి అజాగ్రత్త ఎక్కడంటే అక్కడ పాడేయడం వల్ల కానీ, మన మానవ తప్పిదాల వల్ల కానీ ఎక్కువ ప్రమాదం జరిగేటట్టు ఉంటాయి. అగ్ని ప్రమాదాలు మ్యాక్సిమం అంటే మన మానవ తప్పిదాల వల్లనే జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు మనం సిగరెట్, బీడి ఎక్కడన్నా ఎండుగడ్డి దగ్గర వాడేసాం అనుకో, అక్కడ అగ్ని ప్రమాదం జరిగి పెద్ద నష్టం జరిగి మనం పొద్దున్న నుంచి నైట్ వరకు గ్యాస్ వాడుతూనే ఉంటాం, ఎల్పిజి గ్యాస్. దానివల్ల ఏమంటే మనం వంట చేస్తుంటాం, వంట చేయడం వల్ల మెయిన్ అది వాల్వ్ ఉంటుంది కదా, వాల్వ్ ఆఫ్ చేయకపోవడం వల్ల అది గ్యాస్ లీకేజ్ ఛాన్స్. అదేవిధంగా మన దగ్గర ఫైర్ డిపార్ట్మెంట్, అసలు ఫైర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఎందరు ఉంటారు, మన స్టేషన్లో ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఎటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకో అంటే తెలుసుకోవడం వల్ల మీకు కూడా కొంచెం అవగాహన వస్తుంది. యాక్చువల్గా మన ఫైర్ స్టేషన్లో ఎందరు ఉంటారంటే మొత్తం పదహారు మంది స్టాఫ్ ఉంటాడు. ముగ్గురు డ్రైవర్ ఆపరేటర్లు, పది మంది మన సిబ్బంది, స్టాఫ్ సిబ్బంది. రోజుకి ఎనిమిది మంది చొప్పున ట్వంటీ ఫోర్ పర్సెంట్ అవైలబుల్ ఉంటారు. మీరు ఎటువంటి కాల్ ఇచ్చినా కానీ మేము ఇక్కడనే రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా నైట్ అర్ధరాత్రి కానీ ఎప్పుడన్నా చేసుకున్నా కానీ మేము చెప్పుకోగలుగుతాం. అలాగే మన జగిత్యాలలో ఇప్పటివరకు అగ్ని ప్రమాదాలు జరిగిన మన టోటల్ డిస్టిక్ మన రూరల్ telangana అవుట్ పోస్ట్ ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇప్పటికే జగిత్యాల డిస్టిక్లో చూసుకున్నట్టయితే మనం ఒక వంద డెబ్బై ఆరు అగ్ని ప్రమాదాలని మొత్తం మూడు స్టేషన్లు మన జగిత్యాలలో మూడు స్టేషన్లు ఉన్నాయి. ఒకటి JAGTIAL, రెండు మెట్పల్లి, మూడు ధర్మపురి. ఈ మూడు ధర్మపురి మూడు స్టేషన్లలో మనం మొత్తం ఇప్పటివరకు లాస్ట్ ఇయర్ చూసుకున్న టూ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో చూసుకున్నట్టయితే వన్ సెవెంటీ సిక్స్ అగ్ని ప్రమాదాలు అయింది. దాంట్లో మనం మనకు వచ్చేసి డ్యామేజ్ వచ్చేసి six point eight one crores damage అయింది. అలాగే మనం సేవ్ చేసిన వచ్చి ఫిఫ్టీన్ క్రోర్స్ అబోవ్ సేవ్ చేసినాం ప్రాపర్టీ. అలాగే లైఫ్ లాస్ వచ్చేసి ఒక six members three members live live loss అయిపోయినారు. అలాగే మనం సిక్స్ మెంబర్స్ రిస్క్ చేసినాం. అట్లనే ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ అంటే ఓన్లీ మంటలు ఆర్పడమే కాకుండా ఎటువంటి డిజాస్టర్ వచ్చినా, అంటే ఇప్పుడు సంథింగ్ యాక్సిడెంట్ ఎక్కడ అయినా కానీ, అదేవిధంగా ఎక్కడన్నా బిల్డింగ్ కూలిపోయినా కానీ అటువంటి దాంట్లో కూడా మేము భాగమై ఉన్నాం. అంటే మన disaster S D R F state disaster response force కూడా ఇప్పుడు ఇంక్లూడింగ్ ఫైర్ సర్వీసెస్. యాక్సిడెంట్ అయినా మాకు ఫోన్ చేయొచ్చు, అలాగే ఎక్కడైనా బిల్డింగ్ కూలిపోయినా ఫోన్ చేయొచ్చు, అలాగే చెరువులో మునిగిపోతారు, ఇప్పుడు ఈత రాకుండా మునిగిపోతారు చూడు, అటువంటప్పుడు కూడా మాకు ఫోన్ చేసినా మేము వచ్చి తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని ప్రాణాలు కాపాడడం జరుగుతుంది.
రోజు ముందు ఏమైందంటే అప్పుడు మన భారతదేశం జాయింట్గా ఉండేది, పాకిస్తాన్ మనం కలిసి ఉండేది. కలిసి ఉంటే కరాచీ నుంచి ఓడ మీద బయలుదేరింది. అది ఎందుకు బయలుదేరిందంటే మందుగుండు సామాగ్రి తీసుకుని వచ్చింది. అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ఆ రెండవ ప్రపంచ యుద్ధం కోసం మందుగుండు సామాగ్రిని తీసుకొచ్చింది. అది ఎక్కడికి? బాంబే విక్టోరియా డాక్ యార్డ్కి తీసుకొచ్చింది. అది తీసుకొచ్చి దాన్ని అన్లోడ్ చేస్తుంది.
అన్లోడ్ చేస్తుంటే అప్పుడు ప్రపంచ యుద్ధం కోసం అన్లోడ్ చేస్తుంది. ఆ అన్లోడ్ చేసినప్పుడు ఏమైందంటే బ్లాస్ట్ అయింది. ఏది అగ్ని ప్రమాదం సంబంధించింది, అవి పడిపోతే బాంబులు పడిపోతే బ్లాస్ట్ అయింది. అయితే ఆ బ్లాస్ట్ అయిన వల్ల ఏమైందంటే ఫైర్ ఫైర్ అక్కడ ఫైర్ జరిగింది. జరిగినాక ఏం చేసిండ్రు, కాల్ వచ్చింది. ఫైర్ స్టేషన్ నుంచి సిబ్బంది అందరూ పోయింది. పోయి నిరంతరంగా పనిచేసేది. అంటే పన్నెండు పదమూడు పద్నాలుగు మూడో తారీఖు చేస్తే.
మనం ఎటువంటి ఇప్పుడు రూరల్ ఫైర్స్ ఉంటాయి, గడ్డి అగ్ని గడ్డి అగ్ని ప్రమాదాలు కానీ ఎక్కడన్నా యూజ్ చేసినప్పుడు ఈ ఇటువంటి ఇటువంటి బ్రాంచ్ యూజ్ చేస్తాం. దీనివల్ల ఏమైందంటే మనకి వాటర్ సేవ్ అవుతుంది, అలాగే ఎఫెక్టివ్గా వాడతాం అన్నట్టు ఎఫెక్టివ్ ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు అడ్వాన్స్ వచ్చేసి అంటే ఈ స్మోక్ ఎగ్జాస్ట్ అంటే ఇప్పుడు స్మోక్ గదిలో నిండా గదిలో నిండా నిండిపోయింది, దాని స్మోక్ని బయటకు పంపించాలి. అట్లా బయటకు పంపడానికి మనకి ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ ఇది వచ్చింది. ఏం చేస్తామంటే రూమ్లో పెట్టి ఇది ఇది ఉంటుంది మన ఎగ్జిస్ట్ ఉంటుంది కదా, ఈ ఎగ్జిస్ట్ అనేది బయట పెట్టేస్తాం. ఈ బయట పెట్టేయడం వల్ల ఏమైతే లోపల స్మోక్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. మొత్తం లోపల స్మోక్ అంతా బయటకు వెళ్ళిపోవడం వల్ల మొత్తం అక్కడ ఎవరైతే మన రూమ్లో చిక్కుకుంటూ ఉంటారో వాళ్ళని కాపాడే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మన దగ్గర చాలా ఎయిటీన్ మీటర్స్ వరకు అంటే అప్ టు సిక్స్ ఫ్లోర్స్ వరకు దీని ఎఫెక్టివ్ ఉంటుంది. మనం ఎంత ప్రెజర్ ఇస్తే అంత పైకి వెళ్తాను. ఇది గన్ టైప్ ఉంటుంది. దీన్ని మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ మూడ్స్లో మార్చుకోవచ్చు. అంటే రౌండ్ షేప్, మన చుట్టుపక్కల అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, చుట్టూ మంటనే ఉంటుంది. మంట ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఇది ఉండడం వల్ల దీంట్లో తింపడం వల్ల ఏమవుతుందంటే మన చుట్టూ వాటర్ స్ప్రేగా మనల్ని మనం కవర్ చేసుకుంటూ మనల్ని మనల్ని మనం కవర్ చేసుకుంటూ ముందటికి వెళ్ళబడి మనకి తోడుగా ఉంటుంది అన్నట్టు. ఇది మెయిన్గా వచ్చేసి ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది తిప్పడం వల్ల. అలాగే మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిఎస్ఎస్, అలాగే మన దగ్గర బిఎస్ఎస్ బిఎస్ఎస్ ఏమంటే మనం మొత్తం పొగ ఒక ఇప్పుడు ఒక అపార్ట్మెంట్లో ఫైర్ అయింది, ఫైర్ అయినప్పుడు ఏం చేస్తామంటే చుట్టూ పొగనే ఉంటుంది. మ్యాక్సిమం ఫైర్లల్లో మంటలు తగిలి ఎవరు చనిపోరు, స్మోక్ వల్లనే ఎక్కువ మంది చనిపోతారు. అది ఎట్లా అంటే మంటలు తగిలితే గాయాలు అవుతాయి, స్మోక్ అంటే మొత్తం లోపలికి వెళ్ళి మన లంగ్స్కి ఎఫెక్ట్ అయ్యి అది టోటల్గా మనకు శ్వాసకి ఇబ్బంది అయ్యి అక్కడనే స్పృహ తప్పి పడిపోవడం కానీ అక్కడనే సొమ్మసిల్లి పడిపోవడం కానీ తెలుస్తుంది. అది దానివల్ల అందుకోసం మనం దీన్ని బిఎస్ఎఫ్ యూజ్ చేస్తాం. ఇది దీంట్లో మనకి సిలిండర్ ఉంటుంది, ఆక్సిజన్ సిలిండర్ ఉంటుంది, ఫేస్ మాస్క్ ఉంటుంది. దీనివల్ల దీని దీనివల్ల ఏమైందంటే మనకి బ్రీతింగ్ బ్రీతింగ్ మనం తీసుకో తీసుకొని లోపలికి వెళ్ళి అలాగే బయట లోపల ఎవరెవరు చిక్కుకున్నారో వాళ్ళని కాపాడే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఫేస్ మాస్క్ మనం మనకి ఎటువంటి స్మోక్ లోపలికి వెళ్ళకుండా. అలాగే మనకి ఫైర్ ప్రొటెక్షన్ గ్లాస్ ఉంటుంది. గ్లాస్ అంటే ఫైర్ ప్రొటెక్షన్ ఉంటుంది. మన అప్ టు ఒక ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు ఆపగలుగుతుంది. అలా అలాగే మనకి మనం మాట్లాడగలిగి ఎదుటి వాళ్ళకి వినబడగలిగి ఇక్కడ ఒకటి మనకి మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు మన డిపార్ట్మెంట్లో చూసుకున్నట్టు డిస్మాంటిల్ ఇప్పుడు ఒకటి మనం రీసెంట్గా మనం దీపావళి నాడు చూసుకున్నట్టయితే మన మార్కెట్ సర్కిల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మన దగ్గర ఎటువంటి షట్టర్ లోపల అగ్ని ప్రమాదం జరిగింది. బయటకు వెళ్ళే మనం మంటలు పొగ వస్తుంది కానీ లోపల ఎటువంటి సిచ్యువేషన్ ఉండదు అది. అటువంటప్పుడు మనం దీన్ని యూజ్ చేస్తాం. డిఫరెంట్ అంటే షట్టర్ని పలగొట్టాలి కానీ, తాళాలు పలగొట్టాలి కానీ, ఎమర్జెన్సీ టూల్ కిట్ అంటారు దీన్ని. మనకి డిఫరెంట్ మనం డిఫరెంట్ డిఫరెంట్ మన షట్టర్స్ కానీ, తాళాలు కానీ, అలాగే గోడలు కానీ, గోడలు బలంగా గుద్దడం వల్ల గోడలు కూలిపోవడం కానీ ఎమర్జెన్సీ పర్పస్లో దీన్ని యూజ్ చేస్తాం. లాక్ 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 పలగొట్టడం, లాక్ బ్రేకర్ అని గోడలు పగలగొట్టేది. మనకి ఇప్పుడు మనకి డిజాస్టర్ కూడా కలిసింది కాబట్టి మన సెంటర్లో fire service, disaster management and fire services కాబట్టి మన దగ్గర లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్, ఎప్పుడన్నా బావులలో ప్రజలు పడిపోయినా కూడా వాళ్ళని రక్షించడానికి మన దగ్గర లైఫ్ జాకెట్స్ ఉంటాయి, లైఫ్ బాయ్స్ ఉంటాయి, మన దగ్గర రోప్స్ ఉంటాయి. దీనివల్ల మనం ఏం చేస్తామంటే వాళ్ళని రక్షించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
క్లాట్ అయింది. క్లాట్ అయింది. ఇది కరోనా గురించి తీసేయాలి.
మేల్.